ఆ కూలీ సినిమాలో ఉండే విలన్ ఈ అబ్బాయి. బావా, హమారా మామూలు. Hi guys, welcome to Manoj_Chowdhary vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే Udayకి పెళ్లిచూపులు అనమాట. సో అందుకనేసి మనము photoshootకి అయితే వచ్చాం. బావా, హమారా మామూలు. ఈ అబ్బాయిని మీరు గుర్తుపట్టారా? ఆ కూలీ సినిమాలో ఉండే విలన్ ఈ అబ్బాయి. పెళ్లి కూతురికి ఓకేనా మామ?
నా చిట్టి ప్రేమ నువ్వెప్పుడు పుట్టావో, నీ చిరునామా నాకెప్పుడు చెప్పావో.
అరే ఎట్ట తీసినా బావ నీకు?
మనుషులు తింటే పుట్టినా బర్గర్ తింటే పుట్టినా నువ్వు.
అట్టే చూడు స్టైల్ వస్తానా లేదా?
నేను ఆల్తా, నేను ఆల్తాలా, నేను ఆల్తా, నువ్వు ఆల్తావా?
అది ఏంది? వాడు వీడియో ఎత్తుకుని
నేను ఆల్తా, నేను ఆల్తా,
అందుకే తిని రాకూడదు ఎప్పుడు photoshoot కానీ.
30 సెకండ్ల కంటే ఏంది ఇళ్ళ కాడ ఇది చేసుకోవాలని చెప్పి వాని బాధ. అట్లే ఉండరా.
photoshootలో బిజీగా ఉన్న Yunis the cameraman, artist,
మళ్ళా వచ్చానేమో చూడు.
producer.
అరే చూడు కొంచెం తలకి
బావా హాయ్ బోల్.
అంటే అడ్డు ఆ మడ్డ ముందర పడిపోయావు.
Hero, director,
direction వాడు
cameraman.
ఇది చెప్తే కదా వాడు తీసిండే. ఎట్లా వచ్చింది ఫోటో? బాగుందా బాగాలేదా చెప్పు. హలో గాయస్, మా వాడు అంటే వాళ్ళ వ్లాగ్స్ తీస్తాడంట వ్లాగ్స్. మీరు కొంచెం సపోర్ట్ చేయండి గాయస్. ఈ నా కొడుకులు కూడా వచ్చాం వ్లాగ్స్ తీసేకి. చూడండి, నేను కాదన్నమాట వ్లాగరు, మా వాడు.
Yes yes me.
Yeah yeah guys, అది కూడా కట్. ఏ వెంకటేష్ బాగా చెప్పిరా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
కలల కూడా నీ రూపం నన్ను కలవర పరిచెనే కను పాప నిన్ను చూడాలని.
షూటింగ్ మూడ్లో ఉన్న
పేరు శ్రీశైలం, నే చేస్తా రౌడీజం ఉండేది.
కడలు రాసుకుంటున్నా బావాకే. జై బావా, జై జై బావా. The cameraman Uday.
ఎంత దూరం పోతారా స్వామి? వాడు పందికి ఇచ్చినా మేము రా క్రాక్స్ పందినా కొడుక్కి ఓ సాగిపోయావు.
క్రాక్స్ పోయినాయి. అయితే మనం షూటింగ్ మూడ్లో ఉన్నాం అనమాట. దో మన Uday, మన బావ అండ్ మన యూనిస్ అప్కమింగ్ పెళ్లి కొడుకు అనమాట.
నిన్ను నువ్వు నమ్మి ముందుకు సాగు, చరితగా మారే స్థాయికి ఎదుగు. నీలో శక్తి ఉన్నది, దాన్ని పదును పెడితే ఫలితం ఉన్నది. మంచి రోజు రేపే ఆరంభించవా. అరే ఎవరి గుణం ఏమిటో ఎవరి బలం ఏమిటో చూసింది ఎవరంట? అరే విత్తనము చిన్నదంట, మర్రి చెట్టు పెద్దదంట, కొంతకాలం ఆగమంట.